పాత్రికే మిత్రులకు నమస్సులు పెద్దల ఆత్మీయులారా వాసన్న ఈరోజు ప్రెస్ మీట్ మాట్లాడుతూ మాట్లాడినటువంటి మాటలు చూస్తే నిజంగా కూడా వాసన్న పరిస్థితి చూసి బాధేస్తోంది జాలేస్తోంది తన మంత్రిగా ఉన్నప్పుడు ఒక గొప్పగా కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి సెకీతో అతి తక్కువ ధరకు ఒప్పందం కుదిరి కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఇంక్లూడింగ్ ఇంట్రెస్ట్ రేట్ ట్రాన్స్మిషన్ ఖర్చులు కలిపి అంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఈపీపీఏ కన్నా యాభై శాతం తక్కువతో జరిగితే ఇంత గొప్ప ఒప్పందం జరిగింది చారిత్రకమైన ఒప్పందం జరిగింది ఇది నా మంత్రిగా ఉన్నప్పుడు జరిగింది అని గర్వంగా గౌరవంగా చెప్పుకోలేని దీనహీన స్థితిలో వాసన ఉండడం నిజంగా కూడా ఆయన పరిస్థితి చూస్తే బాధిస్తుంది ఈరోజు మీరు మంత్రిగా రెండు సార్లు సంతకం పెట్టి నేను సంతకం పెట్టలేదంటున్నావు నేను ఫార్వర్డ్ చేశాను అంటున్నావు ఎప్పుడైనా మంత్రి అనే వ్యక్తి తనకు ఫైల్ వస్తే ఆ ఫైల్ మీద తనకి ఇష్టం లేకపోతే ఇష్టం లేదు ఇది కామెంట్ రాయాల లేదు అంటే ఫార్వర్డ్ చేయడం అంటే అంగీకరించా అంగీకరించినట్టు లెక్క తను ఫార్వర్డ్ చేశారు అని అన్నారు ఇన్ని ప్రిన్సిపల్గా తీసుకున్న వాటిపైన సంతకం చేశారు ఆ రోజు ఆ రోజు అప్రూవ్ చేయకుండా మళ్ళా మీరన్నా శ్రీకాంత్ గారితోనే కమిటీ వేశారు కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళా సంతకం చేశారు రెండు సార్లు సంతకం చేసి నేను సంతకం చేయలేదు అని అనడం అన్నది ఆ స్థాయిలో రెండు సార్లు మంత్రిగా పనిచేసిన వ్యక్తి మాట్లాడితే ఏం మాట్లాడాలి మంత్రి రోగుల్లో తీసుకున్న నిర్ణయం కరెక్ట్ నిర్ణయం కాదా చెప్పండి ఏ ముఖ్యమంత్రి అని చెప్పండి చెప్పండి అసలు ఏం మాట్లాడుతున్నాడో అర్థంగా ఉండాలండి పాలసీల గురించి మీరు మాట్లాడితే ఖచ్చితంగా మేము కూడా పాలసీల గురించే మాట్లాడతాం నువ్వు మా నాయకుడి గురించి వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు అదేవిధంగా మేము కూడా మాట్లాడడం జరుగుతుంది నువ్వు పర్సనల్గా వ్యక్తిత్వ హననం మా నాయకుడికి నువ్వు చేయాలనుకున్నప్పుడు ఎవరినో మరలా చెప్తున్నా ఎవరో మెప్పు పొందడం కోసం ఎవరో మెప్పించడం కోసం ఏదో ఒక రకంగా వాళ్ళందరికీ దగ్గరై అక్కడ ఎదగడం కోసం మీరు మా నాయకుడిని వ్యక్తిత్వ హననం చేయడానికి ప్రయత్నిస్తే స్వార్థంతో మీరు చేసినప్పుడు స్వప్రయోజనాల కోసం మీరు చేసినప్పుడు ఆరోపణలు చేసినప్పుడు వాస్తవాలు మాట్లాడకుండా మేము ఎలా ఉంటాం అసన్నా ఒక్కసారి ఆలోచించు మీరు చెప్తున్నారు ఒక మాట అంటున్నావు చివరిెడ్డి భాస్కర్ రెడ్డి చిత్తూరు నుంచి వచ్చారు అని నేను అడుగుతున్నా చిత్తూరు నుంచి ఒంగోలుకి వచ్చారని నేను మిమ్మల్ని అడుగుతున్నా వసన్న మీరు కొండైపు నుంచి ఒంగోలు ఎలా ఎందుకు వచ్చారు అని అడుగుతున్నా మీ నియోజకవర్గం కొండైపు కదా ఒంగోలుకు వచ్చి ఎందుకు పోటీ అని అడుగుతున్నా అదే మీ నాయకుడు పాలకొల్లు నుంచి పిఠాపురం ఎందుకు వెళ్ళాడు అని అడుగుతున్నా మీ కోటంలో ఇంకొక ప్రముఖ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చంద్రగిరి నుంచి కుప్పం వెళ్ళారు లోకేష్ గారు చంద్రగిరి నుంచి మంగళగిరి కిందకు వెళ్ళారు కడప నుంచి సీఎం రమేష్ గారు అనకాపల్లి ఎందుకు వెళ్ళారు ఈ కృష్ణా జిల్లా నుంచి పురంధరేశ్వరి గారు రాజమండ్రి ఎందుకు వెళ్ళారు చెప్పండి అది కూడా అడగండి ఇంతటికి మీ దోస్తు మాగండి శ్రీనివాసు ఒంగోలు జిల్లానా నెల్లూరు జిల్లా కదా తను ఎందుకు వచ్చాడు మీరు వెళ్ళింది నిజం కాదా కొండవైపు నుంచి ఒంగోలుకి నేను ఈరోజు చెప్తున్నా జగన్మోహన్ గారు నన్ను ఒంగోలుకి పంపించినప్పుడు ఎంపీగా పోటీ చేయమని మీతో పాటు అందరూ అన్నారు మాగంటి శ్రీనివాసరెడ్డి గారికి వైఎస్ఆర్సీపీకి ఎమ్మెల్యేకి ఓటేస్తే ఎంపీకి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా మాగంట గారు ఓటేస్తారని చెప్పారు మీరు మీతో పాటు అందరూ చెప్పారు మీరు మా ప్రముఖం మీరు కూడా అన్నారు అంటే ఎమ్మెల్యేకి మీకేస్తే ఎంపీకి క్రాస్ ఓటింగు మాగంటకు పడుతుంది అని మీరు కూడా అన్నారు చివరికి మీరు పోటీ చేసిన ఒంగోలు అసెంబ్లీలో కూడా మీకు ఎన్ని నోట్లు వేస్తారు ఎన్ని నోట్లు నాకేసి మీకన్నా అదనంగా నాలుగు వేల మూడు వందల రోట్లు సుమారు అనుకుంటా నాకు ఎక్కువేశారు ఒంగోలు ఒంగోలులో వాసన మీకు వచ్చిన ఓట్ల కన్నా నాకు ఎక్కువ ఓట్లు వచ్చాయనే విషయం మీకు తెలిసే ఉంటుందనుకుంటా పార్లమెంటు మొత్తం మీద మాగంటి శ్రీనివాసరెడ్డి గారికి వచ్చిన ఓట్ల కన్నా సుమారు యాభై రెండు వేల ఓట్లు ఎంపీగా నాకు అదనంగా వచ్చాయన్న విషయాన్ని మీరు గమనించాలి అంగీకరించాలి వాస్తవం కాబట్టి అంటే అర్థమేమి మీరంతా ఆయన క్రాస్ ఓటింగ్ అవుతుందంటే ఒంగోలు ప్రజలు జగన్ నన్ను అక్కడికి పంపితే నన్ను అంగీకరించారు అందుకే ఈరోజు చెప్తున్న ఒంగోలుతో నాకు విడదగిరాని అనుబంధం ఏర్పడ్డది ఆ అనుబంధం ఎప్పటికీ అలాగే ఉంటుంది ఆ ప్రజలతో ఉంటుంది నాయకులతో ఉంటుంది కార్యకర్తలతో ఉంటుంది ఏ చిన్న కార్యకర్తకు ప్రజలకు మా నాయకులకు ఇబ్బంది వస్తే ఖచ్చితంగా ఒక బ్యాక్బోన్గా వాళ్ళందరికీ అండగా నిలుస్తాం మా పార్టీ పైన మా నాయకుల పైన మా నాయకుడి పైన మీరు ఎలాంటి ఆరోపణలు చేసినా వాటిని తిప్పకొట్టడానికి మీరు చెప్తున్నటువంటి అబద్ధపు మాటలు మీరు చేస్తున్నటువంటి బ్లాక్మెయిల్ రాజకీయాలు చెప్పడానికి ఎప్పుడు ముందు ఉంటామని కూడా మీకు తెలియజేస్తున్నా మీరు అన్నారు నేను రష్యాకు ఫ్రెండ్స్తో వెళ్తే తప్ప అని అడిగారు వాసన నేను మీరు రష్యాకి వెళ్ళారని నేను చెప్పలేదన్న నేను ప్రెస్ మీట్ మారుతూ నేను అన్నమాట నాకు స్వేచ్ఛ లేదు ఆ రోజు మంత్రిగా జగనన్న ప్రభుత్వంలో అన్నప్పుడు మీకు ఎంత స్వేచ్ఛ ఉన్నిందంటే మీరు స్పెషల్ ఫ్లైట్లో ఇతర పార్టీ వాళ్ళు ఎక్కించుకొని విదేశాలకు వెళ్ళినా కూడా అంగీకరించే అంత స్వేచ్ఛ జగనన్న మన నాయకుడు ఆ రోజు ఈరోజు మా నాయకుడు మీకు ఇచ్చారన్న వాస్తవాన్ని చెప్పాను మీరు ఏ దేశానికి వెళ్ళారో నేను ప్రశ్న మీట్లో మాట్లాడలే మీరే చెప్పాను రష్యాకి వెళ్ళాను వెళితే తప్పే అని ఓకే ఈ పార్టీలో నువ్వు మంత్రిగా ఉండి అవతల పార్టీ వాళ్ళని తీసుకొని రష్యాకి వెళితే తప్ప స్పెషల్ ఫ్లైట్లో ఉంటున్నావు అదే ఇప్పుడు మీరు కానీ కూటమిలో భాగస్వామ్యమైన మీరు కానీ ఈనాడు మంత్రులుగా ఉన్న ఉన్నవారు కానీ అదే స్పెషల్ ఫ్లైట్లో వైఎస్ఆర్సీపీకి చెందిన ఒక ఎం ఎక్స్ఎమ్ఎల్ఏను ఒక జిల్లా అధ్యక్షుడు ఒక్కరిని తీసుకెళ్ళమని చూద్దాం రేపు ట్వంటీ ఫోర్ అవర్స్ పదవి ఊడుతుందో లేదో ట్రై చేయమని చూద్దాం ఏ మంత్రినైనా తనతో పాటు తన స్పెషల్ ఫ్లైట్లో విదేశాలకు కాదు ఎక్కడి నుంచి ఢిల్లీ దాకా తీసుకెళ్ళమని చూద్దాం ఆ పదవు చంద్రబాబు గారు ఓడ కొడతారు లేదో చూద్దాం కానీ మీకు ఆ స్వేచ్ఛ జగన్ అని ఇచ్చారు పోయినా కూడా మిమ్మల్ని గౌరవించిన సంస్కారం సభ్యత జగనన్న ఉన్నది దాన్ని మీరు అంగీకరించాల్సిన చెరుమనమ్మ గారు వేరా చెరుమనమ్మ గారు జగన్ అన్న ఫ్యామిలీ గురించి మాట్లాడారు మీరు వాళ్ళ చాలా మా దానికి ఒకటే అడుగుతున్నా రాజకీయాల్లో కుటుంబంలో ఒక రుండాలి అని ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రజల నిర్ణయాన్ని అంగీకరించి జగనన్నను ఒక ముఖ్యమంత్రిగా ఎన్నుకున్న తర్వాత కుటుంబంలో ఉంటాయి ప్రజలు యాక్సెప్ట్ చేసిన తర్వాత అదే మిమ్మల్ని అడుగుతున్నా మీకు కూడా ఇద్దరు చెల్లెలు ఉన్నారు సిస్టర్స్ ఉన్నారు రమణమ్మ రమణమ్మ గారు రేవతమ్మ గారు మీరు కూడా ఇద్దరు సిస్టర్స్ని రాజకీయాల్లోకి ఎందుకు తీసుకురాలా మీ ఆస్తుపస్తుల్లో భాగస్వామిని ఎందుకు అన్నిటిలో కూడా ఎందుకు ముందు పెట్టలా చెప్పే రాష్ట్రంలో ఎవరైనా చెప్పమని చెప్పండి పెళ్ళి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత కూడా అలా అన్న చెల్లెళ్ళు ఎలా ఉంటారు చాలామంది అందరూ కూడా మీరు చెప్పాలి వాసన్నం మీరు కూడా మీ మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి స్వేచ్ఛ గౌరవం నిజంగా కూడా మీకు తప్పకుండా గుర్తొస్తుంది ఒకరోజు ఈరోజు మీరు మాట్లాడచ్చు మీరు అక్కడికి వెళ్ళారు కాబట్టి అక్కడ సక్సెస్ అవ్వాలి కాబట్టి మీకు తప్పదు కాబట్టి మీరు నాయకుడినన్నా మా నాయకుడినన్నా మమ్మల్ని అన్నా అది నీకు అవసరం కాబట్టి మీరు మాట్లాడడం మేము అర్థం చేసుకోగలం కానీ ఒకనాటికైతే మీకు అర్థమవుతుంది వాసన్న ఖచ్చితంగా అర్థమవుతుంది ఆ రోజు ఉన్న స్వేచ్ఛ ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ఆత్మీయత అక్కడ ఉన్నటువంటి ఆనే మనుషులు ఇక్కడ లేరు నాకు ఈరోజు నా పరిస్థితి ఏంటి అని ఉపయోగపడతాం కాలము చాలా గొప్పది నేచర్ చాలా గొప్పది మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది మీరు చాలా మాట్లాడుతున్నారు నేను అడుగుతున్నా బ్లాక్మెయిలు అని మీరు ఎన్నిసార్లు జగన్మోహన్ గారిని ఇబ్బంది పెట్టుంటారు ఎన్నికలుచ్చాయేంటి ఇబ్బంది ప్రతిసారి బ్లాక్మెయిల్ చేస్తావు ఎందుకు చేస్తావో తెలియదు అది నిజంగా చద్దల రామకృష్ణ అన్న ఓపిక కూడా మెచ్చుకోవాలి ఆయన చాలా మిమ్మల్ని సంతృప్తిపరచడానికి ఆయన ఒక రకంగా సంతృప్తి పరిచే ప్రయత్నంలో ఆయన పేషెంట్ అయ్యాడని చెప్పాలి అంతగా చిన్న చిన్న వాటికి కూడా బ్లాక్ మెయిల్ చేసినా కూడా జగనన్న భరిస్తూ గౌరవిస్తూ ప్రాధాన్యత ఇస్తూ కొనే మీ దగ్గరకు వచ్చారు మిమ్మల్ని ఆ స్థాయిలో ఉంచాడు కూడా అది కూడా మీకు ఏదో ఒకరోజు గుర్తొస్తుంది ఈరోజు మీరు మాట్లాడారు ఎన్ని మాట్లాడినా కూడా మీకన్నా ముందు చాలా మంది మాట్లాడుతున్నారు జగనన్న గురించి ఇంకా ఎవరు మాట్లాడుతున్నారు అన్ని పార్టీలు మాట్లాడుతున్నారు ఒక వ్యక్తిని ఎదుర్కోవడానికి అనేక పార్టీలు అనేక మంది కూటములై ఒక్కటై ఒక వ్యక్తిని ఎదుర్కోలేక సంయుక్తంగా పోరాటం చేస్తున్నారు అందులో మీరు కూడా ఒకరు కానీ జగన్ అన్న వెనకాల నేచర్ సపోర్ట్ ఉంటుంది దేవుడు సపోర్ట్ ఉంటారు అంతకని మించి ప్రజలు సపోర్ట్ ఉంటారు కాబట్టి ఇవన్నీ భరించడంలో ఆయన కూడా అలవాటు పడ్డాడు ఇలాంటి అన్ని కూడా ఎదుర్కోవడంలో ఇలాంటివన్నీ తట్టుకోవడంలో మీరు మా గురించి కూడా మాట్లాడుతూ చెప్పారు కాళ్ళు పట్టుకుంటున్నారు ఖచ్చితంగా చెప్తాను నాయకుడు కాళ్ళు పట్టుకునో నాయకుడు కాళ్ళు అన్నం పెట్టి ఆశీర్వదించో పైకి ఎదగడం గొప్ప లక్షణమే కాలు లాగితే తప్పు కానీ కాళ్ళు పట్టుకుని దిగితే తప్పేంటి కాలు లాగే వాళ్ళ గురించి ఆలోచించాలా నేను మీకు చెప్తున్నా మీకు తెలుసు మరలా చెప్తున్నా నేనేదో రాత్రి రాత్రి ఒక ఐదు ఎలక్షన్ ముందు వచ్చి జగన్మోహన్ గారికి వైఎస్ఆర్ కుటుంబానికి దగ్గరయ్యి రాజకీయాల్లో నేను ఎదగలేదు విద్యార్థి దశ నుంచి ఆ కుటుంబంతోనే వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి జూనియర్ కాలేజీలో విద్యార్థి నాయకుడిగా గెలిచినప్పటి నుంచి వైఎస్ రాజారెడ్డి గారితో ప్రయాణం చేసిన వైఎస్ రాజశేఖర్ గారితో ప్రయాణం చేసిన ఈనాడు మా నాయకుడు జగన్మోహు గారితో ప్రయాణం చేస్తున్నా అంటే ఎనభై ఎనిమిది నుంచి అంటే ముప్పై ఆరు సంవత్సరాలుగా నేను ఆ కుటుంబంతోనే ఉన్నా అటువైపు చూడాల ఇటువైపు చూల్లా ఆ పార్టీ మారలా ఈ పార్టీ మారలా ఈ జెండా వేసుకోవాలా ఆ కండువా కప్పుకోవాలా చెప్పి మీరే ముప్పై ఆరు సంవత్సరాల విద్యార్థుల నుంచి ఈనాటి వరకు నా రాజకీయ జీవితంలో ఒకే కుటుంబంలోని మూడు తరాలతో కొనసాగుతూనే ఉన్నా అలాగే ఉన్నాం మీరు మంత్రి అయ్యారు మీకు ఎంత అనుబంధం ఉందో ఆ కుటుంబంతో బంధుత్వం ఉందో నిజంగా చెప్తున్నా మీకెంత బంధుత్వం ఉందో నాకు అంతకన్నా అనుబంధం ఉంది ఆ కుటుంబంతో ఒక్కడి మటుకు గుర్తుంచుకో అసలు నిజంగా చెప్తున్నా మీరంటే అందరం కూడా గౌరవించాం పార్టీలో ఉన్నప్పుడు మీకు అత్యంత విలువ అందరం కూడా ఇచ్చాం మీరు ఎన్ని రకాల మాట్లాడినా ప్రతి ఒక్కటి పత్రికలకి లీక్ చేసిన ప్రతిసారి డిస్టర్బెన్స్ అయినా న్యూసెన్స్ అయినా మన వాసన కాదని అభిప్రాయం అందరికీ ఉండేది ఈరోజు ఒక మంచి నిర్ణయం ఆనాడు మీరు మంత్రిగా ఉన్నప్పుడు మా నాయకుడు తీసుకుంటే ఈరోజు దానిని కూడా తప్పుబడుతూ మీరు మాట్లాడడం అన్నది ఇది సంస్కారం కాదు సభ్యత కాదు ఇది భవిష్యత్తులో మీకు కూడా మచ్చగా మిగులుతుందన్న విషయాన్ని గుర్తుంచుకోమని వాసనకి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరలా చెప్తున్నా నన్ను ఒంగోలుకి జగనన్న పంపించారు ఖచ్చితంగా అక్కడ ప్రజలకు కార్యకర్తలకు నాయకులకు నా శక్తి మేర అండగా ఉంటా ఖచ్చితంగా మీరు ఆ పార్టీలోకి వెళ్ళాం కాబట్టి ఇక్కడ ఎవరైనా ఇబ్బంది పెట్టాలనుకున్నా నప్పించాలనుకున్నా మా శక్తి మేర మా కేటర్ను కాపాడుకున్నా